Master CVV నమస్కారం.
Master CVV నమస్కారం. అందరికీ నమస్కారం. రాజయోగి శ్రీ రామకోటయ్య గారు తన జీవితంలో తమ గురువుగారి స్మరణ తప్ప ఇంకొకటి లేదు. ఆ గురువుగారి గురించి ఆయన ఎలా స్మరించుకున్నారో వినటం ద్వారా, చదవటం ద్వారా మనము ఒక కంప్లీట్లీ సరెండర్డ్ సోల్ ఎలా ఉంటుంది, పూర్తిగా అర్పణ అయిపోయి ఇంకా తను అనే తను వేరే లేకుండా తాతగారు ఎలా ఉన్నారు అనేది తెలుసుకోవడానికే మనం శ్రీ శాస్త్రి గారి గురించి తాతగారు ఏం చెప్పారు అనేవన్నీ చూస్తున్నాము. శ్రీ శాస్త్రి గారిని రకరకాల వ్యక్తులు రకరకాలుగా దర్శించారు అనుకుంటూ తమ గురువు గారిని ఒక విశ్వరూపం కింద తాతగారు ఎలా వర్ణించారు అనేది ఈ ఎపిసోడ్లో మనం గురుస్తుతి తర్వాత చూద్దాం. గురుస్తుతి కూడా ఈ మా శాస్త్రి గారిలో చివరి పేజీలో శ్రీ పోచిరాజు శేషగిరిరావు గారు రాసిన గురుస్తుతి చదువుదాం. పాలిత శిష్యవత్సలుడు అపార కృపారస వృష్టిధారచే ఏలును విశ్వమెల్ల విజితేంద్రియుడెవ్వడు సర్వకాల సంచాలకమైన భావములు చారుతరమ్ముగ ఊటలూర్చు యోగాలయమైన వాడు హృదయాంతరవర్తి గురున్నుతించెదన్. అమ్మమ్మమ్మ, ఎంత బాగా చెప్పుకున్నారో వాళ్ళ గురువుగారి గురించి. ఎవరికి? పాలిత శిష్యవత్సలుడు, శిష్యులందరినీ అపారమైన ప్రేమతో ఎవడైతే కరుణతో చూస్తారో, అపార కృపారస వృష్టిధారచే ఏలును విశ్వమెల్ల, ఈ లోకాన్నంతా కూడా అపార కృప వర్షం, క్వాలిటీ ఆఫ్ మెర్సీ, అలాగ వర్షం కురిసినట్టుగా అందరి మీద కృప. విజితేంద్రియుడు, ఏ ప్రలోభాలకి లొంగకుండా, సర్వకాల సంచాలకమైన భావములు చారుతరమ్ముగా ఊటలూర్చు, లోకానికి విశ్వ కళ్యాణానికి అవసరమైన భావాలే ఎప్పుడూ ఆయనలో లోపల నుంచి ఆ ప్రజ్ఞ రూపంలో వస్తూ, యోగాలయమైన వాడు హృదయాంతరవర్తి, అటువంటి యోగాలయమైన వాడు నా హృదయాంతరవర్తి, నా హృదయంలో ఉన్న మా గురువు గారిని నేను నుతిస్తున్నాను అని గురుస్థుతిలో శ్రీ పోచిరాజు శేషగిరిరావు గారు తమ గురువు గారి గురించి చెప్పారు. తమ గురువు గారిలో ఈ లక్షణాలు చూశారన్నమాట. ఇప్పుడు మనం విశ్వరూప సందర్శనం అనే ఈ ఎపిసోడ్లో శ్రీ ప్రభాకర శాస్త్రి గారిలో ఏ ఏ శిష్యులు ఏ ఏ లక్షణాలు చూశారనేది చూడబోతున్నాం. కాబట్టి ఒక రకంగా ఈ గురుస్థుతి కూడా దీనికి సూటబుల్ గురుస్థుతే దొరికింది. అంతా తాతగారి దయే. మొదలుపెట్టేటప్పుడు ఏ ఆలోచనలు ఉండవు, తీరా చూసిన తర్వాత అక్కడ ఏదో ఆయన అనుగ్రహంతో ఒక లింక్ కనిపిస్తూ ఉంటుంది. ఆ సంతోషం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ మా శాస్త్రి గారు గురుదర్శనం పుస్తకంలో చాప్టర్ 13 ఉంది, విశ్వరూప సందర్శనం అని. మామూలుగా మనకు విశ్వరూప సందర్శనం అంటే శ్రీకృష్ణుడు అర్జునుడు విశ్వరూప సందర్శనం ఆ దృశ్యం. ఇక్కడ శ్రీ శాస్త్రి గారి విశ్వరూప సందర్శనం మనకి తాతగారు ఇస్తున్నారు. ఇక్కడ ముందు స్టార్టింగే, ఇది పేజ్ నంబర్ 40 నుంచి ఉంది. అభిజాత్యమణి గృహీతృ గ్రహణగ్రాహ్యేషు తత్వ తదంజనతా సమాప్తతి. ఇది పతంజలి సూత్రాల్లో ఒక సూత్రం. ఈ సూత్ర వివరణ ఇంతకు ముందు కూడా మనం ఒక గొప్ప మణిని ఎలాగ నాలుగు వైపులా నాలుగు రంగులున్న పూలతోటి ఉంటే ఆ పువ్వులో నుంచి చూసినప్పుడు అని మనకున్న గుణాలే ఆ పువ్వులు అనుకునేలాగా, అదే మళ్ళీ ఇక్కడ ఒకసారి పైన చెప్పిన పతంజలి యోగ సూత్రమును వివరించినప్పుడు ఈ అనుభవముల యొక్క సమన్వయము చక్కగా మనకు విశదమగును. తాతగారు చాలాసార్లు ఈ పద్యాన్ని, దీని మీనింగ్ని మనకి చెప్తూ ఉన్నారు. ఇక్కడ కూడా ఇంకొకసారి చూద్దాం. ఈ సూత్రార్థం ఏమిటి? జాతిమణిని ఒక బల్ల మధ్య ఉంచినప్పుడు ఆ బల్లకు నాలుగు వైపులా కూర్చున్న వారికి ఆ మణి నాలుగు రంగులు గల మణి వలనే కనిపించుచుండును, వివిధ రంగుల కింద. ఆ మణికి ఒకవైపు ఎర్రని రంగు గల దానిమ్మ పువ్వు ఉంచిరి, రెండవ వైపున నల్లటి పువ్వు ఉన్నది, మరొక వైపున పచ్చగన్నేరు పువ్వు ఉన్నది, నాలుగవ వైపున తెల్లని నందివర్ధనం. పచ్చగన్నేరు పువ్వు కాంతి ప్రసారం వలన మణిరంగు పచ్చగా ఆ కోణముందున్న వారికి కనిపించును. కాన వారు ఆ మణిని గరుడపచ్చ అని గ్రహించి వాదింతురు. నల్లని పువ్వుకు సంబంధించిన కోణము నుండి చూచేవారికి ఇంద్రనీలమణిలా కనిపించును. ఎర్రదానిమ్మ పువ్వు ప్రభావం కల కోణము నుండి చూచేవారికి ఎర్రని మాణిక్యంలా కనిపించును. అటులనే నందివర్ధనం పువ్వు యొక్క కోణము ప్రభావము కనిపిస్తుంది. ఈ యోగానుభవమును వేదవ్యాస మహర్షి భాగవతము దశమస్కంధమున చక్కగా వివరించినాడు. ఇదే అర్థం వచ్చేలాగా వేరే ఇంకొక పద్యం.
బలరామకృష్ణులు కంసుని కొలువు కూటమికి వెళ్ళి రంగస్థలం ప్రవేశించినప్పుడు ఆ సభలోని ప్రేక్షకులు బలరామకృష్ణులను వారి వారి గ్రహణ సామర్థ్యములను బట్టి, అంటే వాళ్ళు వాళ్ళు చూసే విధానాన్ని గ్రహించటం సామర్థ్యాన్ని బట్టి వేరువేరు రూపములుగా ఆ ఒక్క రూపునే దర్శించి గ్రహించిరి. ఎవరు ఎలా చూస్తారో అలా అర్థమవుతారు వాళ్ళు, అలాగే వాళ్ళు గ్రహిస్తారు, అర్థం చేసుకుంటారు, చూస్తారు, అర్థం చేసుకుంటారు. మల్లాన మసనిర్నృణాం నరవర స్త్రీణాం స్మరో మూర్తిమాన్ గోపానాం స్వజనోసతాం క్షితిభుజాం శాస్తస్వపిత్రో శివు మృత్యుర్భోజపతే విరాడ విదుషాం తత్వం పరం యోగినాం వృష్ణీనాం పరదేవతేతి దిదితో రంగం గతస్రాగ్రజః. ఈ పద్యానికి అర్థం వివరించారు Taata Garu. ఇది భాగవత ప్రభలో కూడా చాలా చక్కగా ముఖ్యమైన పద్యం అని. ఇక్కడ తమ గురువు గారి గురించి చెప్పేటప్పుడు కూడా ఎలాగైతే అక్కడ ఉన్న రకరకాల వాళ్ళు బలరామకృష్ణుల్ని తమ గ్రహించే శక్తిని బట్టి చూశారో దీనికి అర్థం చెప్పారు. మా శరీర బలముతో ఎవరినైనా చిత్తు చేయగలమని గర్వించుచున్న వారికి, అంటే చాణూర ముష్టికులకు శ్రీకృష్ణుడు పిడుగువలే కనిపించి భయభ్రాంతుల్ని చేశాట. ఆ సభలోని వారందరూ మనకు సరియగు నరవరుడు అనగా నాయకుడు ఇదిగో వచ్చినాడు అని అనుకున్నారు సభలో వాళ్ళు. ఆ సభలోనున్న స్త్రీలు తాము నిత్యము స్మరించే భగవానుడే ఈ బాలకృష్ణ రూపమున తమను ఉద్ధరింప దిగివచ్చినాడని మొక్కారు. గోపాలురందరూ తమ జన్మలు సార్థకమైనవని ఉప్పొంగిపోయారు. అసత్క్షితిభుజో శాస్తా సన్మార్గమును విడిచి అక్రమ పాలనకు పాల్పడిన రాజకీయ నాయకులందరూ తమకు తప్పక ఈతడే తగిన శాస్తి చేసి శిక్షించగలడని భయపడ్డారు. స్వపిత్రే శిశు శ్రీకృష్ణుని తండ్రులిద్దరూ ఆహా నా కుమారుడు ఇంత గొప్పవాడయ్యాడు అని ఉప్పొంగారు. మృత్యుర్భోజపతే భోజరాజైన కంసుడు తన అంత్యకాల స్వరూపునిగా శ్రీకృష్ణుని చూచి భయభ్రాంతుడై ఖిన్నుడైనాడు. నా అంత్యకాలం వచ్చింది, అందువల్లే కృష్ణుడు వచ్చాడు అని ఖిన్నుడయ్యాడు, దుఃఖంతో నిండిపోయాడు. విరాడ విదుషాం జ్ఞానులైన వారు, భగవానుని లీలలెరిగిన వారు ఇతడు సాక్షాత్తు విరాట్ పురుషుడే, పరమపురుషుడే అని గ్రహించి మ్రొక్కారు.
తత్వం పరం యోగినాం, యోగీశ్వరులై పరతత్వము నెరగగోరు ధ్యాన ధారణలు ఉన్నవాళ్ళు తత్వాన్వేషణము చేయు యోగీశ్వరులు తాము అన్వేషించే పరతత్వం పరబ్రహ్మ సాక్షాత్కారం జరిగింది, ఈ చిన్ని బాలకృష్ణుడే అని గ్రహించి బ్రహ్మానందం పొందారు. వృష్ణీనాం పరదేవతేతి విదితం, వృష్ణివంశము వారైన యాదవులు తమ యొక్క పరదేవతయే ఈ బాలకృష్ణుడు అని భక్తితో ఆనందంతో చూశారు. ఇది బహురూప దర్శనం. ఒక్కొక్కళ్ళు ఎలా గ్రహించారో అలాగే వాళ్ళ లోపలికి స్వీకరించారు ఆ బలరామకృష్ణుల్ని. ఇందు వర్ణించిన దశవిధ దర్శనములు భగవద్ దర్శనమును వర్ణించినవి. భగవంతుణ్ణే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలాగా చూశారు. అదే విధముగా పరమ భాగవతోత్తములను దర్శించే విధానములు ఈ 10 విధముగానే ఉండును. ఈ 10 విధాలుగానే మనం చూస్తాం పరమ భాగవతోత్తముల్ని. ఎవరిని చూసినా మనకి లోపల భయం ఉందనుకోండి, వీళ్ళు మన ఏదన్నా పనిష్ చేస్తారేమో, లేదంటే ఎంత అదృష్టం, ఇలా రకరకాల భావాలు. శ్రీ ప్రభాకర శాస్త్రి గారు కవి, పండితుడు, భాషావేత్త, విమర్శకుడు. ఇది ఒక పద్ధతి. ఈ పద్ధతిగానే శాస్త్రి గారిని చూసేవారు కొందరు. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి కనెక్షన్ తీసుకొచ్చారో చూసారా? ఆ భాగవతంలో శ్రీకృష్ణుణ్ణి చూసినప్పుడు 10 మంది ఎలా గ్రహించారు అనేలాగా తమ గురువు గారిని భాగవత దర్శనంలాగా ఎలా చూస్తారు జనాలు అనేది చెప్తున్నారు. శ్రీ శాస్త్రి గారు మహాయోగి, సివివి ఉపాసకులు, యోగశక్తి సంపన్నులు అని చూసేవారు కొందరు. బుద్ధుని అంశగలవారు, కరుణామయులు, జీవులందరికీ ఆనందం చేకూర్చగలవారని కొందరు అనుకునేవారు. తెలిసిపోతోంది కదా మనకి ఒక్కొక్కళ్ళు శ్రీ శాస్త్రి గారిని ఎలా చూస్తారు. ఆయన విశ్వరూప సందర్శనం మనకి Taata Garu చేయిస్తున్నారు. శాస్త్రి గారు యోగసిద్ధి నందినవారు. వారి సన్నిధిలో ఉన్న వారందరి ఆదివ్యాధులను తమ ప్రేమతత్వం ద్వారా నివారింపగల సమర్థులు అని వారిని ఆశ్రయించేవారు ఇంకొందరు. మన సారథి, మన సచివుడు, మన నెయ్యము, మన ప్రియుండు అన్న నమ్మకంతో శ్రీ శాస్త్రి గారిని అన్ని విధాలా ఆశ్రయించేవారు. ఇది అది అని లేదు, ఈయనే మనకి సర్వం, గురువు, దైవం, తల్లి, తండ్రి, మిత్రుడు. నీవే తల్లియు తండ్రియు, నీవే నా తోడు నీడ, నీవే సఖుడవు, నీవే గురుడవు దైవము, నీవే నా పతియు గతియు అని ఆశ్రయించేవారు, అన్ని విధములా ఆశ్రయించేవారు. నా వంటి వారు కొందరుండుట గమనించవలయును. అంటే కొంతమంది ఆయనని పండితుడు అనుకోవచ్చు, కొంతమంది యోగి అనుకోవచ్చు, కానీ సర్వం నువ్వే అనుకునేలాంటి నాలాంటి వాళ్ళు చూసే విధానం వేరే.
ఈ విధమైన విశ్వరూప సందర్శనం శాస్త్రి గారిది కలిగిస్తూ ఆ పరమాత్మ తనకి శ్రీ శాస్త్రి గారి ద్వారా ఏమి బోధించారు అనేది ఇక్కడ చెప్తున్నారు. ఉపదేశం. అటువంటి గురువు నాకు ఏమని ఉపదేశించారు? నేను శ్రీ శాస్త్రి గారి దర్శనమునకు వెళ్ళకు పూర్వం నా మనసు చాలా గజిబిజిగా ఉండేది. ఒక నిశ్చితార్థము కానీ స్పష్టముగు జీవిత లక్ష్యము కానీ ఉండేది కాదు. అంటే బహిరంగ సమారాధనలోనే ఉన్నారు అప్పటి వరకు. ఏ ఎండకు ఆ గొడుగు అన్నట్లుగా జీవితమును ఈడ్చుకొని సాగించుటకు అలవాటు పడిన నన్ను ఒక మంచి చక్కని నున్నని తీయని మార్గములో నిలిపి నడిపించుచున్నవారు శ్రీ ప్రభాకర శాస్త్రి గారు. నిలిపి నడిపించుచున్నవారు శ్రీ ప్రభాకర శాస్త్రి గారు. Continuous tense. దిక్కుతోచక కొట్టుమిట్టాడుచున్న నన్ను బాగుపరచిరి. తిన్నగా నిలిచి ఆలోచించి నిర్ణయించుకొనజాలునట్టి నేర్పును అనుగ్రహించిరి. నిర్ణయించుకునే నేర్పు అనుగ్రహించారు. శిష్యాస్తు చిన్న సంశయా అనునట్టి నిస్సందేహముగా నిర్ణయాధికారమును శ్రీ శాస్త్రి గారు నాకు అనుగ్రహించిరి. ఏ పని చేయాలన్నా ఎందుకు చేయాలి అనేది ఆలోచించుకుని సంశయాత్మ కాకుండా ఆ సంశయాలు నివృత్తి చేశారు నాకు. నీవు మాస్టర్ సివివి యోగము అనుసరింపుము, ఇంకా ఇటునటు ఆలోచించుటను కట్టిపెట్టుము. నీవింకేమీ చేయవలదు. మాస్టర్ గారి యోగారంభమున నిమగ్నుడవు కమ్ము. ఈ పుస్తకాలేవి చదవకు, ఇంకా వేరే పుస్తకాలు చదవటాలు మానే. అవి నీ మనస్సును స్థిరముగా ఉండనీయవు. ఒక్కొక్క పుస్తకము ఒక్కొక్క దిక్కునకు ఈడ్చుచుండును. కాన పుస్తకములను చదువవలదు. నీ చుట్టూ ఉన్న మానవుల శరీరములనే పుస్తకములను చదువునారంభించుము. మానవుల శరీరములు సచ్చిదానందమయములైనవి. అవి దివ్యత విస్తరిల్లే దేవాలయములు. మాస్టర్ గారు సివివి గారు శ్రీ ప్రభాకర శాస్త్రి గారికి ఏం చెప్పారో అదే శ్రీ ప్రభాకర శాస్త్రి గారు ఇప్పుడు తాతగారికి చెప్పారు. చైతన్య కేంద్రములు కనుక వీనిలోని ఆ దివ్య శిల్పి యొక్క శిల్పమును చూడు. ఆ చైతన్యమూర్తి వేలార్చే దివ్య చైతన్యమును గమనించు. ఆరాధన చేయి. నీ పక్క వారందరకు సేవ చేయి. అందులకే నేను నిన్నిక్కడ ఉంచుతున్నాను అని చెప్పారట. అది ఉపదేశం.
కృష్ణుడు అర్జునుడికి చేసిన ఉపదేశంలాగా విశ్వరూప సందర్శనం అయింది, ఉపదేశం చెప్తున్నారు. నీ బాధలు తొలగింపగా నే బూనుట ఎందుకొరకో నేర్పునగనుమి, నీ భార్యాబిడ్డలక బాబు అని కాదు, పరుల బాధల కొరకే. నేను నిన్ను క్షేమంగా ఉంచేది నువ్వు నీ కుటుంబంతో క్షేమంగా జల్సా చేయడానికి కాదు, ఇతరులకి నువ్వు సేవ చేయడం కోసం నేను నిన్ను రక్షించాను, చూస్తుంటాను అని చెప్పారట. ఇతరులకు ఆనందం కూర్చేందులకే నేను నిన్నిక్కడ ఉంచుతున్నాను. నీవు లేకుంటే ఏమీ లోపం రాదు. ప్రపంచంలో నువ్వు లేకపోతే వచ్చే నష్టం ఏమీ లేదు. గాలి వీస్తుంది, వానలు కురుస్తాయి, రాత్రింబగళ్ళు నడుస్తూనే ఉంటాయి. కాన నీవున్నా లేకున్నా ఈ సృష్టి ఇలా నడుస్తూనే ఉంటుంది. కాబట్టి నీవు ఇతరుల కొరకు జీవించి ఉండవలయునని భావం. నువ్వు జీవించి ఉన్నావంటే నీ కోసం కాకుండా ఇతరుల కోసం జీవించు. నీ చేతనైనంత వరకు ఈ బాధలు పడే తోటి మానవులకు సహాయము చేయి. వారి వారి బాధలు వ్యాధులు తొలగిపోయి వారందరూ ఆనందంగా ఉండాలని కోరుకొని ప్రార్థన చేస్తూ ఉండు. అట్టి సత్కర్మాచరణమునందు నేను నీకెప్పుడూ సహాయంగా నిలిచి ఉంటాను. నువ్వు అటువంటి సత్కర్మలు చేస్తుంటే నేను నీకెప్పుడూ సహాయంగా ఉంటాను. నీవెప్పుడూ భయపడవలసిన పని ఉండదు. అంతా నాకు వదిలి నిశ్చింతగా నా మాట పాటింపుము, అది చాలును అన్నారు. అందులకు వారే చాలినవారు. అంటే అటువంటి అభయం ఇవ్వగలది ఎవరు అంటే పూర్తిగా తమ మీద ఈ విశ్వం మీద కంట్రోల్ ఉన్న స్వామి. కాబట్టి ఆయనకే అది తగినది. నేను చూస్తూ ఉంటాను, నువ్వు ఇంకేమి చెయ్యక్కర్లేదు, చాలు, వారు తగినవారు. కాన వారు నాకు సారథి అగుటయే కాదు, సచివోత్తములును అందరితోనూ నెయ్యము తీయము వేలార్చేలా నా ప్రవర్తనము ఎల్లప్పుడూ తీర్చిదిద్దునట్టి తీర్పరి వారే అని నా దృష్టి. ఈయన ఎలా గ్రహిస్తున్నారు అనేది మనకిక్కడ చూసుకోండి. ఆ మణిని తాతగారు ఎలా చూస్తున్నారు, శ్రీ ప్రభాకర శాస్త్రి గారు అనే మణిని శ్రీ తాతగారు ఎలా చూస్తున్నారు అనేది మనం ఇక్కడ తెలుసుకుంటున్నాం. ఇందులో నుంచి మనందరికీ కూడా తాతగారు ప్రభాకర శాస్త్రి గారు చెప్పింది, మనం బతికేది మనం కోసం కాకుండా పక్క వాళ్ళ ఆనందం కోసం నువ్వు ప్రయత్నిస్తూ ఉండు, నేను నిన్ను చూస్తూ ఉంటాను.
ప్రభాకర కరస్పర్శ. గురువు యొక్క బహుముఖ ప్రజ్ఞలలో కొన్నింటిని మాత్రమే శిష్యుడు గ్రహింపగలడు. మనకు కొన్నే తెలుస్తాయి. గురువు అనంతుడు. ఆ అనంతమైన గురువు యొక్క లక్షణాల్లో ఆ విశ్వరూపంలో నుంచి మనం ఏ కోణంలోంచి చూస్తామో అవే మనం గ్రహిస్తాం. అన్ని ప్రజ్ఞలు ఒక్క శిష్యుడు అందుకొన జాలకపోవచ్చును, ఒక్క శిష్యుడు అన్నీ తెలుసుకోలేడు. గృహీతృ గ్రహణగ్రాహ్యములు అంటే పద్యం ముందు పతంజలి సూత్రం చెప్పారు చూడండి, ఆ సమన్వయమును మనము గ్రహింపవలేము. మనం ఎటువైపు కూర్చుని ఏం చూస్తున్నామో దాన్ని బట్టి మనం గ్రహిస్తాం. శ్రీ ప్రభాకర శాస్త్రుల వారి దివ్య కర సంస్పర్శ వలన ఎందరో పవిత్రులైరి. ముందు వచ్చినప్పుడు వారు సామాన్యులే. ఆయన కరస్పర్శ తగలక ముందు రాయి, రాముని కరస్పర్శ పాదస్పర్శ తగిలితే అహల్య. అలాగా సామాన్యులకున్న లోపములన్నీ కలవారే. కానీ శ్రీ ప్రభాకరుల దివ్య కర సంస్పర్శ వలన వారిలోని దోషములు కొన్ని తొలగిపోవుట, కొన్ని పొరపాట్లు దిద్దుబాటగుట జరుగుచునే ఉన్నది, జరుగుతూనే ఉన్నది. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు ఇది చెప్తున్నానంటే ఇంతకు ముందు కూడా కంటిన్యూస్ టెన్సే వాడుతున్నారు. శ్రీ ప్రభాకర శాస్త్రుల వారి కరుణ ప్రవాహం గురించి వారు ఈ భౌతిక శరీరాన్ని వీడటంతో అది ఆగలేదు అనేది తాతగారు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. మనం గుర్తుపెట్టుకోవాల్సింది శ్రీ తాతగారి ప్రభావం కూడా అలాగే కొనసాగుతూనే ఉంది. ఎందుకంటే వీరు కాలాతీతులు. ఆ శరీరము జరుగుతూనే ఉన్నది. ఆ కార్యక్రమము వారు శరీరములో ఉండగానే జరిగినది, శరీరము వదిలిన తర్వాత జరుగుటయే లేదని వారు ఉన్నారు. వారి గ్రహణ శక్తి అట్టిది. వాళ్ళు ఎలా చూస్తున్నారు, ఏ కోణం నుంచి అనే దాన్ని బట్టి వాళ్ళు అలా అనుకోవచ్చు. కానీ వారి శిష్యులను అనుగ్రహించుట అన్నది వరుసగా నిత్యమును జరిగే కార్యక్రమం. వారి శిష్యులకి తెలుసు, దానికి ఆపు లేదు. శ్రీవారి కరసంస్పర్శ శిష్యులకు సదా లభించుచునే ఉండును. శిష్యులలోని మాంద్యమును పోగొట్టుచునే ఉండును. మసిని శ్రీవారి చేతులు తుడిచివేయుచునే ఉండును. లోనికి జ్యోతిని చక్కగా కనిపించేలా చేస్తూ ఉంటాయి. కానీ మనమూరుకోము, మరల మసి పూసుకుంటూనే ఉంటాం. కానీ శ్రీవారు తొలగిస్తూనే ఉంటారు. బిడ్డడు మట్టి పూసుకుంటూనే ఉంటాడు. తల్లి కడిగి శుభ్రపరుస్తూనే ఉంటుంది. సూర్యకిరణములు అందరిపైన సరిగానే ప్రసరిస్తాయి. కానీ అవి మట్టి ముద్దపై చాలా కొలదిగానే ప్రకాశిస్తాయి. గాజుపై పడితే ఇంకొంచెం బాగా ప్రకాశిస్తాయి. వజ్రముపై పడిందనుకోండి ధగద్ధగాయమానంగా ప్రకాశిస్తాయి. అలాగే శ్రీ ప్రభాకర శాస్త్రుల వారి ప్రభ అందరి యందును ప్రసరించుటయందు సమానమే. శిష్యుల గ్రహణ శక్తి యొక్క తీరుతెన్నులను బట్టి వారికి తగినట్లుగా వారు వారు వికాసమును అందుకొనుచుందురు. ఎంత బాగా చెప్పారో. తాతగారి అనుగ్రహం కూడా మనందరి మీద ఉంటుంది. ఎవరు ఎంత గ్రహించగలం అనేది మనం ఎంత క్లీన్గా ఉంది మనకి లోపల దాన్ని బట్టి స్వీకరిస్తాము. కొందరు సాహిత్య భాగం అందుకొని పండితులు, కవీశ్వరులు, ఆచార్యులుగా అయి రాణించారు. శ్రీ ప్రభాకర శాస్త్రి గారి శిష్యుల్లో కొందరు ఏం గ్రహించారు అంటే పాండిత్యం గ్రహించారు. కొందరు పరిశోధకులుగా, సాహిత్య విమర్శకులుగా, మంచి పరిష్కర్తలుగా రాణించారు. శ్రీ పోచిరాజు శేషగిరిరావు గారు కూడా మంచి విమర్శకులు. మరికొందరు యోగ మార్గమును అనుసరించి రోగులకు సేవ చేయుట, రోగుల యందు గురువుగారిని దర్శించుట అందును నిమగ్నులైరి. తాతగారు అనుకోవచ్చు మనం ఇందులో రోగులలో శ్రీ శాస్త్రి గారిని దర్శించుట. ఇంకనూ కొందరు కేవలము ప్రభాకర యోగమును గురించి మాట్లాడి ప్రచారకులుగా రాణించుచున్నారు. అంటే ఒక్కొక్క శిష్యుడు ఒక్కొక్క రకంగా శ్రీ ప్రభాకర శాస్త్రి గారి విశ్వరూపంలోని ఒక్కొక్క కోణాన్ని గ్రహించుకున్న వాళ్ళు ఉన్నారు. ఇచట నాకు ఒక అభిప్రాయమునకు తావున్నది. నేననుసరించేదే ప్రాభాకరీయము అన్న తృప్తి ప్రతివారికి ఉండవచ్చు. నేనే శ్రీ ప్రభాకర శాస్త్రి గారి కరెక్ట్ అయిన వారసుణ్ణి, నేను చేస్తున్నదే ఆయన అనుకున్నది అని అనుకోవచ్చు. ఇతరులు అనుసరించేది ప్రభాకరేతరము అని అనిపించుటయున్నూ జరుగుచుండును. అయినా అది కూడా ఎవరికీ ఇబ్బంది చేకూర్చదు. ఎవరికి అందినంతలో అందినంతగా శ్రీ ప్రభాకర గురుదేవుల బహుముఖ ప్రజ్ఞని అందుకో చూచుచున్నాము. ఆ ప్రాసెస్సు నిరంతరముగా జరుగుతూనే ఉన్నది. శాస్త్రిగారు నాతో ఒక వాక్యం అన్నారు, మనమిద్దరము ఎరిగిన వారమే, ఇదివరకు కలిసి పనిచేశాం, ఇక ముందు కలిసి పనిచేస్తాం. వారు ఇప్పటికీ మనతో కలిసి పనిచేస్తూనే ఉన్నారు, ఇక ముందు చేస్తారు. ఆ మొత్తం ప్రోగ్రాంలో ఈ 30 సంవత్సరాల కాలం ఎంతో చిన్నది అని తెలుసుకోవాలి. ఉత్తిష్టత జాగ్రత్త ప్రాప్యవరాన్ నిబోధత.
అన్న మంత్రమును మనమిచట ఆరాధించాలి. మన కుర్చీలలో కూర్చుంటే మనకు ఆ మణి పచ్చలా కనిపించును. నాకు నీలమణి, వారికి గరుడ పచ్చ. ఎన్నాళ్ళున్నా అలానే ఉంటాం. ఉత్తిష్టత, జాగ్రత్త, అది అందేమీ సందేహం లేదు. మనం కూర్చుని మన కోణం మార్చుకోకపోతే ఎప్పటికీ మనం ఆ కోణం నుంచే చూస్తాం. నేనే రైటు, పక్కవారు తప్పు అనే తోస్తూ ఉంటుంది. అది నిజమే, కానీ ఉత్తిష్టత కొంచెము మనం ఎదగవలే. మనం కొంచెం పైకి లేవాలి. కూర్చున్న చోటు కన్నా ఇంకా కొంచెము ఉన్నత స్థితిని అందుకొని నిలిచి చూడాలి. అనగా మనము యోగా లైన్లో స్టాండ్ అవ్వాలి. చూసారా, ఈ వివేకానందుని కొటేషన్కి తాతగారు ఇక్కడ యోగపరంగా యోగా లైన్లో స్టాండ్ అవ్వాలి. ఫిట్ అయితే కానీ గట్టి ఎరుక అబ్బదు. నిలచి చూస్తూ సత్య సందర్శనము లభించి మంచిని అందుకోవచ్చును. అప్పుడు మంచి బోధ అందగలదు. గురుపాదులు సదా మనలను కనిపెట్టి చూచుచునే ఉండుట అనుభవములో తెలియగలదు. శ్రీవారు శరీరములో నుండగా మనకు వినిపించిన బోధలు కలవు. అవి అంతటితో ఆగిపోలేదు. నేటికినీ బోధలు వినిపించుచునే ఉన్నవి. శ్రీవారి రక్షణ ఇప్పటికిన్నీ పని చేయుచునే ఉన్నది. తాతగారు విశ్వరూప సందర్శనం శ్రీ ప్రభాకర శాస్త్రి గారిది మనకి చాలా సంక్షిప్తంగా కానీ అర్థం చేసుకుంటే అందులో ఎంతో అర్థం ఉండేలాగా మనకి ఇచ్చారు. చాలా ఆనందంగా ఉంది ఈ episode. Divine light, divine love, divine life. Master నమస్కారం.